అందమైన అభినయంతో, అమాయకమైన మొహంతో తెలుగు, తమిళ ప్రేక్షకులను ఎంతో మాయ చేసింది అందాల భామ Samantha. ఏం మాయ చేసావే సినిమాతో తెలుగు తెరకు పరిచయమైంది ఈ భామ. త్వరలో అక్కినేని ఇంట కోడలిగా అడుగు పెట్టనుంది. వచ్చిన తక్కువ కాలంలోనే మంచి విజయాలను అందుకొని మంచి పేరు సొంతం చేసుకుంది. అయితే అసలు Samantha సినిమాల్లోకి ఎలా ఎంట్రీ ఇచ్చింది, ఎలా హీరోయిన్ అయిందో తెలిస్తే షాక్ అవుతారు. చెన్నైలోని స్టెల్లా మేరీస్ కాలేజ్లో Samantha డిగ్రీ చదువుతున్నప్పుడు తన స్నేహితురాలి పెళ్లికి వెళ్ళింది. అక్కడ అందరిలా ఫోటోలకు ఫోజులిచ్చింది. అయితే ఆ ఫోటోలు మరుసటి రోజు పేపర్లో వచ్చింది. అలా పబ్లిష్ అయిందని ఓ షాపు ఓనర్ చెప్తే కాని చూసుకోలేదు. అతనే Samantha ను వెతుక్కుంటూ వచ్చి తన బట్టల షాప్కి పబ్లిసిటీ చేయమంటే సరదాగా చేసింది. అది చూసిన ఓ కంపెనీ వాణిజ్య ప్రకటనలో నటించే ఛాన్స్ ఇచ్చింది. ఆ యాడ్ చూసిన మూవీ డైరెక్టర్స్ తమ సినిమాల్లో చిన్న రోల్ చేసే ఛాన్స్ ఇచ్చారు. అప్పుడు బిగ్ స్క్రీన్ మీద చూసిన ప్రముఖ దర్శకుడు గౌతమ్ మీనన్ తాను దర్శకత్వం వహిస్తున్న ఏం మాయ చేసేవే చిత్రంలో హీరోయిన్ గా ఛాన్స్ ఇచ్చారు. ఆ ఒక్క ఛాన్స్ Samantha జీవితాన్నే మార్చేసింది. ఆ తరువాత Samantha కు వరుస హిట్లు, ఆఫర్లు వచ్చాయి. ఇంకేముంది, Samantha టాలీవుడ్ టాప్ హీరోయిన్ గా పేరు తెచ్చుకుంది.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.